Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం, ప్రాముఖ్యంగా పరిశుద్ధ ఆదివారపు ఆరాధన ఇటు రీతిగా వేకునే ఆయన నామంలో స్తుతించి ఆరాధించి గణపరిచే చక్కటి ధన్యకరమైన సమయాన్ని మనందరికీ అనుగ్రహించడం బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఉదయకాలపు శుభములు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తుకండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై రెండవ వాక్యం నుండి ఒక మాటను చదువుతూ ఉన్నాను. మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామని దేవుడు తన పరిశుద్ధ మాటలను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలండి. మహోన్నతమైన నీ కృపలో నీ కాపుదలను జ్ఞాపకం చేసుకున్నారు నాయనా. ఇదిగో చివరి మాసములో రెండవ పరిశుద్ధ దినమందు వేకునే రీతి నీ పాద సముఖంలో గడిపేటువంటి ధన్యత మాకు ఇచ్చారు. వందనాలు. నీ కృప కొరకై, నీ కాపుదల కొరకై కృతజ్ఞత చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఇంకానూ నీ నామ మహిమను అనేక మంది బిడ్డలకు మేలు కొరకు జరిగించమని, మీరు మాత్రమే ఘనత మహిమ ప్రభావములు పొందుకొనమని క్రీస్తు వారి నామములు అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదువుకున్నటువంటి మాట మనందరికీ బాగా సుపరిచితమైనది. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంగానే మనం జ్ఞాపకం వచ్చేది ఏంటంటే యాకోబు బావి. ఆ యాకోబు బావి దగ్గర ప్రాముఖ్యంగా రక్షకుడైన క్రీస్తు వారు, అదేవిధంగా పాపములో ఉన్నటువంటి సమరయ స్త్రీ మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటారు. అయితే ఇదంతా ఒక విధమైతే అక్కడ ఆమె పొందుకున్న రక్షణ అనేది, పొందుకున్న ఆ రక్షణ అనేక మందికి చాటించాలనేటువంటి మనస్తత్వం కలగడం అనేది విశేషమైనటువంటి సంగతి. ఎందుకంటే తను పొందుకున్నది, తను కలిగినది దాచుకోకుండా, ఒకప్పుడు పాపము చేసింది, పాపములో జీవిస్తుంది, పాపం దాచుకుంది. కానీ ఇప్పుడు పొందుకున్న విడుదలను తనలో తాను దాచుకోలేకపోయింది. దాచుకోకుండా ఊరి వారందరితో పంచుకో అంటే, అయ్యో నేను ఇప్పటి వరకు పాపంలో ఉన్నాను, నా మాట ఎవరు వింటారు అనేటువంటి ఆలోచన ఆమెకు రాలేదు. నేను పొందుకున్న ఈ విడుదల, ఈ రక్షణ అనేక మందికి చాటి చెప్పాలి. ఎంత గొప్ప ఆలోచన చూడండి. ఉన్నపాటున వెళ్ళాలి దేవుని దగ్గరికి అనేటువంటి ఆలోచన. చూడండి, మనము షాపుల్లో చూస్తాం, చాలా దుకాణాల్లో అనేక మందిని, కొన్ని వేల మందిని దుకాణాలకు ఆకర్షించబడేటువంటి విధంగా లేక పరుగెత్తే విధంగా చెప్పే కొన్ని మాటలు ఉంటాయి. ఒకటి కొనండి, మరొకటి ఉచితం. ఇది వ్యాపార సంస్థలకు బాగా పనిచేస్తుంది. చూడండి, దైవికమైన ఆహ్వానాన్ని ఏ ఒక్కరు కూడా తీవ్రంగా పరిగణించడం లేదు నేటి దినాల్లో. రక్షణ ఉచితము ఏమండి, దీనికి కారణము దేవుని గొప్ప రక్షణ గురించినటువంటి సామాన్య ప్రణాళికను సంఘాలు తేటగా తెలియచేయకపోవడమైన ప్రజలకు నేరం. ఒక ప్రశ్న వేసుకోవాలి దినాన్ని. ఈ క్రిస్మస్ దినాల్లో క్రీస్తు సువార్త, ఆయన జనన వార్త అనేకులకు విస్తారంగా చేరాల్సిన సమయం. కానీ ఈ ఉచితమైన రక్షణ, ఒక వస్తువు కొంటే ఇంకో వచ్చి ఉచితమని అని ప్రకటనకు లోనై ఆ ఉచితం అనే దాని కొరకు మరొక దాన్ని డబ్బులు ఇచ్చుకునేటువంటి పరిస్థితి. అలాంటిది ఏమి ఇవ్వకనే రక్షణ ఉచితము. అది యెషయా గ్రంథంలో ప్రకటన గ్రంథంలో అంటాడు, దప్పిగొనిన వారిని రానిమ్ము, హెచ్చరించు వారిని జీవజలను ఉచితంగా పుచ్చుకొననిమ్మంటాడు. అంటే దేవుడిచ్చే ప్రతీది కూడా ఉచితమే. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ సమరయ ప్రాంతం, ఈ గ్రామంలో ఈ స్త్రీ పాపం జీవిస్తుంది. ఆమె పాపాన్ని ఎలా అనిపించిందో త్రాగేటువంటి నీరు వల్ల అనుభవించేదట. అయితే యేసుకు యేసయ్యే క్రీస్తు అని ఎప్పుడైతే ఆమె ఏ క్షణంలో కనుగొన్నదో, ఆయన ఇచ్చినటువంటి జీవజలము త్రాగి దానిలో ఆమె ఏమండి లీనమైన తర్వాత ఆ జీవజలాన్ని తనలో ఉంచుకోలేకపోయింది. స్వగ్రామానికి పరిగెత్తింది. సువార్త ప్రకటనకు సాధనం అయిపోయింది ఆమె. అయితే సందేశం తెచ్చింది ఆమె. ఆమె అటువంటి స్త్రీ కనుక ఎవరు కూడా సందేశాన్ని స్వీకరించడానికి ఇష్టపడలే, తడబడ్డారు. అదేంటి ఈమె చెప్పేది, మాకు చెప్పేది ఏంటి? ఆ సమాజంలో ఆమె తెచ్చిన సందేశము ఏమంటే ఒక మార్పును తీసుకొస్తున్న విషయాన్ని మనం గమనించాలి. ఎవరు స్వీకరించలేదు ముందు, అయినప్పటికీ ఆమె చెడ్డది కాబట్టి ఆమె మారిపోయిందంటే ఎవరు నమ్మలేకపోయారు. కానీ ఆమె మాత్రము తన సాధారణ విశ్వాసం చేత నిజంగా రక్షించ పట్టు విడువక ఏమంటే సువార్త ప్రకటించిన. అందుకే ప్రభు అన్నాడు, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తారని చెప్పి మీతో నిశ్చయం చెప్తున్నాను ప్రభు. అంటే ఆమె ఎవ్వరు పట్టించుకోకపోయినా హేళన చేసిన వాళ్ళంటి దాన్ని వీళ్ళంటి నువ్వు చెప్తే మేము వినాలా, ఇలాంటి మాటలు ఏమి బహుశా ఆమె పట్టించుకోలేదు. ఎస్, నేను రక్షణ పొందుకున్నాను, నాకు చెప్పిన వారిని అన్నిటి కూడా నేను చేసిన నాతో చెప్పిన వాడు ఇతడే, నేను రక్షకుడు కాదా? బలమైనటువంటి సాక్ష్యం. మానవుడు తాను ఆశించగలిగినట్లుగా ఏదో ఒకటి చేసి రక్షణ పొందుకోవాలనేటువంటి కోరుకుంటూ ఉన్నాడు. కానీ దేవుడు తన మహిమను ఎవరితో కూడా పంచుకున్నాడు. అందుకే అంటాడు ఆయన, నా మహిమను మరి ఎవరికి నేను ఇచ్చేవాడను కాదని చాలా స్పష్టంగా చెప్పాడు యెషయా గ్రంథంలో. సమస్త మహిమ, ఘనత మరియు స్తుతి ఆయనకు మాత్రమే చెందినట్లుగా ఆయన రక్షణను ఉచితంగా ఇస్తున్నాడు.
ఆ ఉచిత రక్షణ పొందు ఆయన ఇచ్చేదానిని సాధారణ విశ్వాసం చేత స్వీకరించడమే ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ విశ్వాసం గురించి ఎఫెసీ పత్రిక గంభీరంగా చెప్తున్నాడు. ఏమంటే తెలుసా, మీరు విశ్వాసం ద్వారానే కృప చేత రక్షించబడ్డారు, కానీ ఇది మీ వలన కలిగినది కాదు, అది క్రియల వలన. ఎవ్వడు కూడా దీని విషయమై అతిశయించడానికి వీల్లేదని చెప్తారు, గట్టిగా చెప్పాడు. ఈ సమరయ స్త్రీ తన యొక్క పాపకాల జీవితం అంతా ఎంతగానో సంతోషించిన పాపములు ఇదే జీవితం అనుకుంది. కానీ ఎప్పుడైతే ప్రభు దగ్గరకు వచ్చిందో, ప్రభు యొక్క ఆ యొక్క మాటలు విని ఆ జీవజలం త్రాగింది, వెంటనే తనలో ఒక నూతనమైనటువంటి ఉత్తేజము, నూతనమైన మారు మనసు అనుభవం వచ్చింది. కనుక అలాంటి వెంటనే ఉన్నపాటిని వచ్చేసింది విడిచిపెట్టేసి. ఈరోజు మనం కూడా ఒకవేళ ఇంకానో లోక సంబంధమైనటువంటి పాపములు చిక్కుకొని పోయి చింతిస్తున్నాం, మేము ఉన్నపాటిని విడిచిపెట్టేసి రా. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలో ఉంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో వేకుని పాదసముఖంలో నిజమే సమరయ స్త్రీ ద్వారా ఉన్న పాటను వచ్చేసింది దగ్గరికి నా తండ్రి. నీ మాట విన్న తర్వాత ఆయన ఈయన నా ప్రియ రక్షకుడు, నేను చేసినవన్నీ చెప్పాడు, ఈయన నిజమైన రక్షకుడు రండి అని తన సువార్త సాధనగా మారి అనేకులను ప్రభుత్వం నడిపించిన తండ్రి. వాళ్ళను ఇంత ఇప్పటి వరకు నీవు చెప్పింది విన్నా, కానీ ఇక మీద నీవు చెప్పింది కాదు, మా మటుకు మేమే నమ్ముతాం ఈయన నిజంగా లోకరక్షకుడని. ఎంత గొప్ప అద్భుత కార్యం చేసి ఈరోజు మేము కూడా ఉన్న పాటు నీ దగ్గరకు వచ్చి నేను ఘనపరిచి అనేకులకు నీ జనన వార్త చాటే కృప దయచేయమని, నాయనా నీ సన్నిధిలో మాకు తోడుంచమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడేడు నడిపించును గాక. ఆమేన్.